తిరుపతి శిల్పారామంలో పిల్లలకు వేసవి సెలవుల సందర్భంగా శాస్త్రీయ నృత్యం మరియు మట్టి కుండలు, మట్టి బొమ్మల తయారీ, డ్రాయింగ్ తరగతులు నిర్వహించబడును. ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్ని కోర్సుల నిమిత్తం ఫీజు నెలకు వెయ్యి రూపాయలు చెల్లించి వారి పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు. కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థులకు శిల్పారామం తిరుపతి వారిచే గుర్తింపు పత్రాలు అందజేయబడును. శిక్షణా కార్యక్రమంలో పాల్గొనదలిచిన విద్యార్థులు శిక్షణా తరగతులకు కావలసిన వస్తువులను వారే తీసుకుని రావలెను. మరియు వివరాలకు సంప్రదించండి triple eight double six five two zero double four, triple eight double six five two zero one six. విద్యార్థులు ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. పరిపాలనా అధికారి శిల్పారామం తిరుపతి, triple eight double six five two zero two zero.
Sir నమస్కారం సార్. శిల్పారామం తిరుపతి నందు వేసవి సెలవుల్లో మే ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు వివిధ శాస్త్రీయ నృత్యము, జానపద, మట్టి బొమ్మల తయారీ, మట్టి కుండల తయారీ మరియు డ్రాయింగ్లో శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. సో అనుభవజ్ఞులైన నిష్ణాతులైన అధ్యాపకులచే ఇక్కడ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కావున ఆరు సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాల మధ్య గల పిల్లలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని ఈ శిక్షణా తరగతులకి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ శిక్షణ తరగతులు మే ఒకటి నుంచి ముప్పై ఒకటి మే వరకు జరుగు జరపబడును. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట మధ్య ఈ కా ఈ శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ శిక్షణా తరగతుల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. సో మేము కొన్ని సంప్రదించాల నంబర్లు ఇచ్చాము. ఆ నంబర్లకు మీరు కాల్ చేసి మీ యొక్క పేర్లు ముందుగా నమోదు చేసుకోవాల్సిందిగా అందరినీ సవినయంగా కోరుతున్నాను. ధన్యవాదాలు.